తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేసిన గూడూరు డిఎస్పీ వివి కుమార్ తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్ మంగళవారం గుడ్డూరు డిఎస్పీ వివి రమణకుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు తనిఖీల భాగంగా పరిశీలించి వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు పెండింగ్లో ఉన్న కేసును త్వరతగతగా పూర్తి చేయాలని ఆయన తెలిపారు మండలంలో ఎవరైనా ఆవాంఛనీయ సంఘటన పాల్పడిన గొడవలు ప్రేరేపించినటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వచ్చిన బాధితులను పట్ల పోలీసు సిబ్బంది వారి సమస్యను అడిగి తెలుసుకుని పరిష్కరించేలా సిబ్బంది పనిచేయాలని ఆయన తెలిపారు ఆయనతో పాటు చిట్టుమూరు చిన్న బలరామయ్య మరియు పోలీస్ సిబ్బంది ఉన్నారు Bị chê em Yes I Vít Đi cả tôi chân One, one, two తీడైతే ఇన్స్పెక్టర్ వచ్చేప్పుడు టర్నఅట్ టర్నౌట్ చెక్ చేసరికి మీ ఇలా ఉండాలనుకో మీ మధ్య నాకు ఇబ్బంది అయిపోతుంది దానికోసమే కూలీలు అయిన చెక్కిన తర్వాతే టర్నౌస్ వేసి చుట్టూ తర్వాత మరి టర్నౌట్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ నెకట్ అయింది దాని పర్పస్ కూక టెలికాస్టర్స్ అందరికీ గుర్తున్నాయా లేకపోతే ప్రతి శుక్రవారం ప్రతి బుధవారం పెట్టాలి ఎప్పుడైతే కాస్ట్ కాస్ట్యూబ్స్ మర్చిపోతామో మర్చిపోతే కంపల్సరీగా లేనప్పుడు కంపల్సరీ మళ్ళీ తిరిగి పెట్టాలి మీకు అలాంటి పరిస్థితికోకుండా అంటే ఈరోజు కాదు ఇన్స్పెక్షన్ పర్పస్ అనే కాదు ప్రతిరోజు అంటే జిఎస్పీ చెక్కు వచ్చేది కాకపోయినా లేకపోతే ఎవరన్నా ఎస్ఐ లేకపోతే రైట్లో అవుట్ చేసేది కాకుండా మీ అయితే మీరు సొంతంగా ఉండాలి మీకు ఏది మనం యూనిఫామ్ పోల్స్ కాబట్టి ఉదయాన్నే ఫస్ట్ లేవగానే షేమ్ అనేది అవ్వడం చేసుకోవాలి సేమ్ చేసుకునే బయట రావాలి కానీ సేమ్ చేసుకోకుండా ఈరోజు బయట చెప్తున్నాం అందుకే టర్నౌట్ టర్న్అట్ కూడా ఈ ఎట్లా పడుతుంటారు ఇక్కడ వచ్చి పోటీకి పడక